200 సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిషోడు పోతున్నప్పుడు 1.25 లక్ష ఆంక్షలు పెట్టిపోయాడు. ఆంక్షలకు ఆనాడు ఒప్పుకున్నది నెహ్రూ. ఎందుకయ్యా అంటే ముందు వాళ్ళు పోతే ఆ తర్వాత ఆంక్షలు నిదానంగా తీసుకోవచ్చులేని పోయారు, స్వాతంత్రం వచ్చింది. అయితే ఇవాళ కూడా అట్లా బానిస దేశాలు ఉంటాయా? ఇవాళ కూడా ఆ విధంగా అహంకారపూరితంగా ఉంటాయా అంటే ఉంటాయి. ఇవాళకి కూడా ఫ్రాన్స్, మనల్ని కూడా ఒకప్పుడు ఫ్రెంచోడు డచ్చోడు ఆక్రమించుకుని పరిపాలించింది. ఫ్రెంచ్ డచ్ తర్వాత బ్రిటిష్ వాడు వచ్చాడు, వాళ్ళిద్దరిని దాటుకుని. ఇప్పుడు ఫ్రాన్స్ తాజాగా సెనగల్ ప్రాంతం, ఆఫ్రికన్ నేషన్ అది, వెస్ట్ ఆఫ్రికాలో ఉండేటటువంటి ఒక దేశం సెనగల్. 65 సంవత్సరాలు ఫ్రాన్స్ పరిపాలనలో ఉంది. అక్కడ ప్రజలు ఈ మధ్యన తిరగబడ్డారు, ఉద్యమించారు. ఉద్యమించిన సందర్భంలో వాళ్ళ పరిపాలన వాళ్ళే అని చెప్పారు. కానీ సైన్యం మాత్రం, రక్షణ మాత్రం ఫ్రాన్స్ చేతిలోనే ఉంది. ఇప్పుడు అదే పబ్లిక్ యొక్క ఆందోళన నేపథ్యంలో ఫ్రాన్స్ వైదొలుగుతానని చెప్పింది. ఆ మధ్యన.